రుద్రాక్షలు అత్యంత పవిత్రమైనవి శరీరంలో ఒక భాగాలు ఒకసారి రుద్రాక్షని మంత్రపూర్వకంగా ఓం నమ శివాయ అనుకుంటూ వేసుకున్న తర్వాత ఇక అది శరీరంలో ఒక అవయవం అయిపోతుంది ఇంకా అవయవాలు తీయవలసిన అవసరం ఏముంది స్వతసిద్ధంగా మన శరీరంలో ఉన్న అవయవాలను తీసి పక్కన ఎలా పెట్టమో అలాగే రుద్రాక్ష కూడా మంత్రపూర్వకంగా ధారణ చేసిన వెంటనే శరీరంలో ఒక అవయవం అయిపోయింది అని సౌపురాణం చెబుతున్నది అందువల్ల వాటిని అలాగే ఉంచుకోండి ఏం తీయవలసిన అవసరం లేదు అలాగని తీసేస్తే వచ్చే నష్టమూ లేదు కాకపోతే ఎందుకు మెడలోనే ఉంచుకోవాలి ఎల్లవేళలా అంటే దానికి ఒక కారణం చెప్పారు దేవీ భాగవతంలో పదకొండో స్కంధంలో రుద్రాక్ష మహిమ ఉన్నది దేవీ భాగవతంలో మళ్ళీ శివపురాణంలో కూడా ఉంటుంది పూర్వం ఒక దుర్మార్గుడు చచ్చిపోయాడు చచ్చిపోయిన తర్వాత వాణ్ణి ఆ పాపాత్ముణ్ణి అనాథ అని భావించి కట్టెలు కొట్టుకునేవాళ్ళు ఒక చోట పాతి పెట్టారు వాడిని పాతి పెట్టగానే వాడి ప్రాణం తీసుకెళ్ళడానికి అక్కడికి యమకింకరులు వచ్చారు అదే సమయంలో శివకంకరులు వచ్చారు యమకంకరులు అన్నారు వీడు పరమ అండి అందుకని మేము తీసుకెళ్ళడానికి వచ్చాం పాతి పెట్టేదాకా ఆత్మని మాతో తీసుకెళ్ళకూడదు మీరు పాతి పెట్టారు ఇక్కడ కొంతమంది కట్టెలు కొట్టుకునేవాళ్ళు అందుకని వీడు ఆత్మని యమలోకానికి తీసుకెళ్ళి వీడిని శిక్షిద్దాం అనుకుంటూ అంటే మీరు శివకంకరులు ఎందుకు వచ్చారనగా అప్పుడు శివకంకరులు అన్నారు వీడు పరమ పాపాత్ముడే యమలోకానికి రావలసిన వాడే కానీ కట్టెలు కొట్టుకునేవాళ్ళు వీడిని పాతి పెట్టిన చోట అడుగున ఒక రుద్రాక్ష పోసుంది ఉంది ఆ రుద్రాక్ష పోస మీద వీడిని పడుకోబెట్టి పాతిపెట్టడం వల్ల వీడి పాపాలు పోయాయి శరీరంలో రుద్రాక్ష ఉన్నవాడు చచ్చిన తర్వాత రుద్రాక్షతో కలిసి పాతి పెట్టబడినవాడు పొరపాటును కూడా యమలోకానికి వెళ్ళడు వాడికి నరక బాధలు సకల పాపాల నుంచి వాడికి విముక్తి కలుగుతుంది అందువల్ల ఎప్పుడూ శరీరం మీద ఒక రుద్రాక్ష ఉండాలి అన్నారు వాళ్ళు మనం శరీరం ఎప్పుడు విడిచిపెడతాం మనకేం తెలుసు అందువల్లే శరీరంలో ఎప్పుడు రుద్రాక్ష ఉంటే ఎంత నీచుడైనా సరే శరీరం విడిచిపెట్టాక నరకారిగా మాత్రం పోడు ఒక్క రుద్రాక్ష ధారణ చేసిన వాడు పర్వకాలలో మాంసాహారం జరగకూడదు అలాగే పవిత్ర దివసాలు అంటే ఏకాదశి వంటి దివసాల్లో మద్యపానం చేయకూడదు ఈ ఒక్క నియమం పాటిస్తే సర్వకాల సర్వావస్లో ఆహరికి భార్యాభర్తలు దాంపత్య జీవితంలో ఉన్నప్పుడు కూడా రుద్రాక్ష తీయకూడదు అలాగే ఉంచాలని శాస్త్ర నియమం